ఆధ్యాత్మిక మిత్రులారా, పవనసుత హనుమ హిమాలయాల నుండి మృత సంజీవిని మొదలగు దివ్య ఓషధులను తేవడంతో రాముని సేన పూర్తి ఆరోగ్యంతో నూతన ఉత్సాహంతో తిరిగి రణరంగంలోకి ఉరికారు. దశాననుడు కుంభకర్ణుని యొక్క పుత్రులైనటువంటి కుంభ నికుంభులను, కరుని పుత్రుడైనటువంటి మకరాక్షుణ్ణి యుద్ధభూమికి పంపించారు. కుంభ నికుంభులు విజృంభించి వీరోచితంగా వానర వీరుల్ని వధించసాగారు. కుంభుని యొక్క బాణాలకు అనేక మంది వానర వీరులు మూర్ఛిల్లారు. అంగదుడు లాంటి మహావీరుడు కూడా మూర్ఛపోయాడంటే కుంభ నికుంభులు ఎంత తీవ్రంగా యుద్ధం చేస్తున్నారో చూడండి. ఆ తర్వాత ఎప్పుడైతే అంగదుడు, ద్వివిదుడు, మైందుడు స్పృహ తప్పారో అప్పుడు సుగ్రీవుడు వచ్చి కుంభుణ్ణి ఎదుర్కొన్నాడు. కుంభుడు తన పరిఘతో దాడి చేస్తే సుగ్రీవుడు తన గదతో అతన్ని ఎదుర్కొని ఆ తర్వాత ఇద్దరు కూడా మల్ల యుద్ధం చేయడం ప్రారంభించారు. వీరోచితంగా మల్ల యుద్ధం చేస్తున్నటువంటి కుంభుణ్ణి సుగ్రీవుడు ఎదుర్కొన్నాడు. వారిద్దరూ సింహమత్తే వల్ల పోరాటం చేస్తూ ఉంటే కుంభుడు కొట్టిన దెబ్బకు క్రోధోద్రిక్తుడై సుగ్రీవుడు తన పిడికిలి బిగించి బలంగా అతని వక్షస్థలంపై ముష్టిఘాతాన్ని విసిరాడు. దానితో కుంభుడు గుండె పగిలి మరణించాడు. ఎప్పుడైతే కుంభుడు మరణించాడో నికుంభుడు తన పరిఘ తీసుకుని వానర యోధులందరినీ కూడా చితక్కొట్టడం ప్రారంభించాడు.
అలాగ వానర వీరులను కొడుతూ వాళ్ళని తరుముతూ ఉంటే ఆంజనేయ స్వామి వానర వీరులకు సహాయంగా వచ్చి నికుంభుణ్ణి ఎదుర్కొన్నాడు. వాళ్ళిద్దరూ కూడా పరిగెతోనూ గదతోనూ ఇద్దరు వీరోచితంగా పోట్లాడుతూ ఉన్నారు. అలా పోట్లాడుతూ పోట్లాడుతూ ఉండగా హనుమంతుణ్ణి గాయపరిచాడు నికుంభుడు. దానితో హనుమంతుడు అతన్నితో మల్ల యుద్ధానికి దిగాడు. నికుంభుడు హనుమంతుడు మల్ల యుద్ధం చేస్తూ ఒక్కసారి నికుంభుణ్ణి పైకెత్తి కింద పడేసి అతని గుండెలపై ముష్టిఘాతాన్ని విసరడంతో నికుంభుడు కూడా మరణించాడు. కుంభ నికుంభులు ఎప్పుడైతే మరణించారో మకరాక్షుడు రాక్షస వీరులందరినీ కూడా తన కనుసన్నల్లోనే ఉంటూ వానర వీరులను వధించమని చెప్పి తను తీవ్రమైనటువంటి బాణాలను రామసేనపై కుప్పించడం ప్రారంభించాడు. ఆయన రామ లక్ష్మణ సుగ్రీవుల్ని లక్ష్యం చేసుకుని బాణాలు విడుస్తుంటే వాళ్ళ ముగ్గురిని కూడా వాళ్ళ బాణాలు బాధించడం ప్రారంభించాయి. సుగ్రీవుడు పక్కకు వెళ్ళిపోయాడు. లక్ష్మణుణ్ణి ఎదిరించాడు మకరాక్షుడు. ఎదిరించి అతనితో తీవ్రంగా యుద్ధం చేస్తూ, రాముడెక్కడ? జనస్థానంలో ఉన్నటువంటి నా తండ్రి ఖరుణ్ణి వధించాడు అతను, నేను అతనితో యుద్ధం చేయాలనుకుంటున్నాను అని ఎప్పుడైతే అన్నాడో ఆ వెంటనే లక్ష్మణుడు కూడా తప్పుకుని రాముని ముందుకి మకరాక్షుడు వెళ్ళడానికి అవకాశం కల్పించాడు. అప్పుడు రాముడు అతనితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. మకరాక్షుడు చాలా తీవ్రంగా పోరాడుతున్నాడు. రాముడు అతని యొక్క అస్త్ర విద్యా నైపుణ్యానికి ఆనందించి అతనితో యుద్ధం చేసి ఆ తరువాత ఒక వాడిగల బాణంతో అతని ధనుస్సును విరగొడతాడు. ఆ తరువాత అతని రథాన్ని కూలదోస్తాడు. అప్పుడు నేలపై నిలబడినటువంటి మకరాక్షుడు కత్తి తీసుకుని రామునిపైకి వస్తూ ఉంటే అతడు ఆగ్నేయాస్త్రంతో మకరాక్షుని యొక్క వక్షస్థలాన్ని భేదిస్తాడు. దానితో మకరాక్షుడు కూడా ప్రాణాలు వదులుతాడు.
అది ఆ విషయం తెలుసుకున్నటువంటి దశాననుడు మహావీరులైనటువంటి కుంభ నికుంభులు, మకరాక్షుడు మరణించారు అని ఇంద్రుణ్ణి జయించినటువంటి ఇంద్రజిత్తుని పిలుస్తాడు. మేఘనాథ, మహావీరులందరూ మరణిస్తున్నారు, నీవు ఏదో ఉపాయం పన్ని రామలక్ష్మణుల్ని మట్టు పెట్టాలి అని చెప్పేసి అతనికి ఉపదేశం చేస్తాడు. అప్పుడు మేఘనాథుడు అలాగే తండ్రి అని ఆయనకి ప్రదక్షిణ నమస్కారం చేసి యజ్ఞంలో పాల్గొని దేవ దానవ రాక్షసులందరినీ ఆ యజ్ఞం ద్వారా తృప్తిపరిచి అప్పుడు అపార సేనతో వచ్చి వానర సేనపై పడతాడు. వాళ్ళు తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు. కంటికి కనిపించటం లేదు మేఘనాథుడు, బాణాలు వస్తున్నాయి, అందరినీ వధిస్తూ ఉన్నాయి. ఇవన్నీ చూసి లక్ష్మణుడు ఏమంటాడంటే, అగ్రజ, మేఘనాథుడు కంటికి కనిపించటం లేదు, అందరినీ వానర వీరులందరినీ సంహరిస్తున్నాడు. నేను సంపూర్ణ రాక్షస వినాశనాన్ని కోరుతూ బ్రహ్మాస్త్రాన్ని వదులుతానని చెప్పేసి అంటాడు. అప్పుడు రాముడు, మేఘనాథుడు ఒక్కడు యుద్ధం చేస్తూ మన బాధ పెడుతుంటే నువ్వు సంపూర్ణమైనటువంటి రాక్షస సంహారం కోసం దివ్యాస్త్రాన్ని ప్రయోగించడం మహాదేవుని నియమాలకి విరుద్ధము, అందుచేత ఆ పని చేయడానికి వీల్లేదు, మనం వేచి ఉండవలసిందే అని చెప్పి అంటూ ఉంటాడు. ఈలోగా అతను కనిపిస్తే చాలు అతన్ని వధిద్దాం అని చెప్పేసి రామలక్ష్మణులు అనుకుంటూ ఉంటే అది విన్నటువంటి మేఘనాథుడు ఏం చేస్తాడంటే మాయాసీతను సృష్టించి తన రథంపై ఎక్కించుకుని వానరుల ముందుకొచ్చి, మీ వానర సేనను తీసుకున్న సుగ్రీవుడు లంకలో అడుగుపెట్టింది సీత కోసమే కదా, రామలక్ష్మణులకు సహాయంగానే కదా మీరందరూ వచ్చారు, చూడండి సీతను ఏం చేస్తాను అని చెప్పి ఆ మాయా సీత యొక్క కొప్పు పట్టుకుని ఆమె తలను చిరచ్ఛేదం చేస్తాడు. అది చూసి వానరులందరూ కూడా భయంతో బేక బేకలైపోయి పారిపోతూ ఉంటారు.
రామలక్ష్మణులు కూడా ఏమిటి మాయ, ఏం జరిగింది, అసలు జరిగిన వాస్తవం ఏంటని వాళ్ళు కూడా నిశ్చేష్టులవుతారు. అదే సమయంలో విభీషణుడు వస్తాడు. విభీషణుడు వచ్చి రామలక్ష్మణులు ఏం జరిగిందని అడుగుతాడు. పక్కనున్న వానరులు సీతను వధించాడు ఇంద్రజిత్తు అని చెప్తారు. వెంటనే విభీషణుడు, ఇది మేఘనాథుని యొక్క మాయ, సీతను వధించడానికి దశాననుడు అంగీకరించడు, కనుక ఇది మాయ అని చెప్పి చెప్పడంతో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంలో ములుగుతారు. అప్పుడు రామలక్ష్మణులతో ఏమంటాడంటే విభీషణుడు, మేఘనాథుడు నికుంభల దేవాలయంలో యజ్ఞం చేయడానికి వెడుతున్నాడు. మన అందరి దృష్టిని మళ్లించి మనం ఆ ఈ విచారణలో ఉండగా ఆ యజ్ఞం పూర్తి చేయాలనుకుంటున్నాడు. ఆ యజ్ఞం పూర్తి చేశాడా మేఘనాథుడిని ఇంకెవరూ సంహరించలేరు. అయితే అతనికి నికుంభల యజ్ఞం చేసే సమయంలో అతనికి ఎవరైతే ఎదుర్కొని యుద్ధానికి పిలుస్తారో వారి చేతిలో మరణిస్తారని చెప్పి బ్రహ్మ చెప్పాడు. అందుచేత మనం నికుంభల యజ్ఞం జరగకుండా దాన్ని ఆపు చేయాలి అని చెప్పి అంటాడు. అప్పుడు వెంటనే రాముడు, లక్ష్మణ, నీవు విభీషణుణ్ణి హనుమంతుణ్ణి తీసుకుని నికుంభలా క్షేత్రానికి వెళ్ళు అని చెప్పి అతన్ని వాళ్ళని అలా పంపి పంపిస్తాడు. తను ఇక్కడ రామ సుగ్రీవులిద్దరూ కూడా ఈ రణరంగాన్ని నడిపిస్తూ ఉంటారు. హరి ఓం.